అమృత స్పర్శ, అమ్మ స్పర్శ. బెంగపడినప్పుడు, భీతిల్లినప్పుడు బిడ్డకు అమ్మ కావాలి. తల్లి పొదివి పట్టుకొని గట్టిగా కౌగులించుకుంటే గాని ఆ భయం దూరం అవ్వదు. అమ్మ స్పర్శలో ఎనలేని ప్రేమ, ఓదార్పు, లాలన కనిపిస్తాయి. బాల్యావస్థలో అమ్మ ఆత్మీయ స్పర్శ బిడ్డకు అనుక్షణం అవసరమే. ఆ ఒడి వెచ్చదనం సోకితే బిడ్డ ఆదమర్చి సేద తీరుతాడు. అలాగే నాన్న చెయ్యి పట్టుకుని వేసే తప్పటడుగులు, భుజమెక్కే ఆడే ఆటలు కొండంత అండ తనకుందన్న ధీమానిస్తాయి. సకల శిష్యుడి శిరస్సును తాకి దీవెనలందిస్తాడు. గురువు నిండు మనసులతో తలపై చేతిని తాకించినప్పుడు శిష్యుడికి అమోఘమైన శక్తి లభించినట్లవుతుంది. గురుస్పర్శలో దేవతలు నిక్షిప్తమై ఉంటారు. గురువు ముఖంలో వేదాలు, పాదాల్లో సర్వతీర్థాలు, కర్మస్పర్శలో యోగామృతం నుండి శిష్యుడికి దయావృష్టిని కురిపిస్తాయని చెబుతారు పెద్దలు. గురుపాద స్పర్శతో మోహ దుఃఖాలు తొలగి జ్ఞానభిక్ష లభిస్తుంది. అవిద్య నశిస్తుంది. కేవలం గురుపాద ముద్రను తాకితే జన్మ నివృత్తి, కర్మ నివృత్తి కలుగుతాయని గురుగీత చెబుతుంది. శరీరంలోని 8 ప్రధాన అంగాలను భూమికి తగిలిస్తూ చేసే నమస్కారమే అష్టాంగ నమస్కారం. భగవంతుడికి భక్తుడిని దగ్గర చేసే మార్గం ఇది. మైత్రి బంధం పాదుకొనడానికి, బలపడడానికి కరస్పర్శ ఎంతో ముఖ్యం. ఆత్మీయంగా అందించే కరచాలనం కష్టంలో సుఖంలో తోడుగా నిలిచే స్నేహబంధాన్ని పరిపుష్టం చేస్తుంది. వివాహ క్రతువులో ఒకరి శిరస్సును మరొకరు తాకడం, మెడ, కటి, హస్త, పాదస్పర్శలు ఆత్మీయతకు చిహ్నంగా ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుతాయి. కలకాలం కలిసి జీవించమని ప్రేరణ ఇస్తూ వారి కుటుంబ అభివృద్ధికి దోహదపడతాయి. ప్రకృతి అందించే ప్రతి స్పర్శ జీవనానికి ఎంతో అవసరం. సున్నితంగా తాకే మలయమారుత వీచికలు, చల్లని నదీ జలాలు, ఆరోగ్య ఆనందాలను ప్రసాదించే రవిచంద్రుల కిరణ స్పర్శలు, నిబ్బరంగా నిలిచేందుకు భూస్పర్శ మనిషి మనుగడకు ప్రాణావసరాలు. ప్రేమానురాగాలు పెల్లుబీకినప్పుడు ఎదుటి వ్యక్తిని ఆత్మీయంగా తాకడము, బాహుబంధాల్లో బంధించటము అతి సహజం.
సీతాన్వేషణ అనంతరం తీయని కబురును అందించిన హనుమను చూసి ఆర్ద్రతతో నువ్వు నా మరో సోదరుడివి అని ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. స్పర్శని తమ తప్పునకు శిక్షలా మలుచుకున్న మహాపురుషులు సంఘటనలు పురాణాల్లో ఉన్నాయి. కురుపాండవ యుద్ధానంతరం అవసాన దశలో అంపశయ్యను ఆశ్రయించాడు భీష్మ పితామహుడు. బాణాలు తీవ్రంగా బాధిస్తున్నా ఆనందంగా అనుభవించాడు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ప్రభుభక్తికి దాసుడై రారాజును వారించనందుకు తనకు తానే విధించుకున్న శిక్ష అది. కష్టంలో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిని ప్రేమతో చేరదీసి భుజం తట్టి ధైర్యం చెబితే మనసు కుదుట పడుతుంది. జీవితాంతం అనురాగాన్ని పంచి బిడ్డలను పెంచే తల్లిదండ్రులకు కృతజ్ఞతాపూర్వకంగా చిటికెడు ప్రేమను, గుప్పెడు ఆత్మీయ స్పర్శను అందించి మలిదశలో వారి చేయి పట్టి నడిపించటం కడుపున పుట్టిన వారి కనీస బాధ్యత. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.